Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలో దాబా స్టైల్లో టమాటో ఆలు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. రోటీ చపాతీలోకి చాలా బాగుంటుంది. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఆలు టమాటో మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి సన్నగా. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ రావాలి. ఇలా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక మూడు టమాటోలు కట్ చేసి వేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపి అలా ఒక రెండు మూడు సార్లు మిక్స్ చేసుకుంటూ టమాటో మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే లో ఫ్లేమ్లో టమాటోలు సాఫ్ట్గా బాగా మగ్గిపోతాయి. కలుపుకుంటూ ఉండాలి మధ్యలో. అప్పుడే ఇట్లా చూసారు కదా, టమాటో ఇలా సాఫ్ట్గా మగ్గిపోవాలి. టమాటోలు ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి కూరకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఉడికించి తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఫస్టే ఆలూని ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఆలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి గ్రేవీకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి వాటర్ వేసి కలుపుకొని చూసుకొని మనకి చపాతీ రోటీల్లోకి తినడానికి వీలుగా ఎంత గ్రేవీ కావాలో దానికి తగినట్లుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరీ చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం సేపు ఉడికించుకుంటాం కాబట్టి చిక్కబడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడే సాల్ట్ అది చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మంచిగా గ్రేవీ చిక్కపడి మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆలు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మనకి కొంచెం గ్రేవీ చిక్కబడితే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికిన తర్వాత చక్కగా ఆయిల్ అనేది బయటకు వచ్చింది గ్రేవీ నుంచి. ఒకసారి మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెము గరం మసాలా పొడి యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకోండి, ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్లో టమాటో ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది చపాతీ రోటీల్లో తినడానికి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.